Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. మేమైతే సంక్రాంతి పండుగ కోసం అయితే ఊరొచ్చామండి. సో సాటర్డే సండే కూడా అందరికీ హాలిడేస్ కలిసి వచ్చాయి. ఈ హాలిడేస్ గ్యాప్లోనే మేమైతే తిరుపతి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా కనుమ పండుగ రోజు అయితే తిరుపతికి స్టార్ట్ అవుతున్నాము. నేను, మా ఆయన అండ్ తనుజ, మా అక్క, మా బావ, మా నాన్న మేమందరం అయితే కలిసి తిరుపతి వెళ్తున్నాం. ఇంకా కనుమ పండుగ రోజు అయితే చీకట్లో రెండుకి లేచేసి మూడు కల్లా మొత్తం రెడీ అయిపోయామండి. ఎందుకంటే తిరుపతిలో క్రౌడ్ బాగా ఎక్కువగా ఉందంట. ఎంత ఎర్లీగా మనం తిరుపతికి రీచ్ అయిపోతే అంత ఎర్లీగా బయటకు వస్తామని అనుకుంటున్నాం. నార్మల్గా అయితే మేము సాటర్డే తిరుమల వెళ్దాం అనుకున్నాము. బట్ అక్కడ తిరుమలలో ఉన్న అప్డేట్స్ని బట్టి ఫ్రైడే వెళ్ళడమే మంచిది అనిపించింది. ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కారు కూడా ఒక టెంకాయ కొట్టేసి స్టార్ట్ అవుతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి అయితే మేమిద్దరమే స్టార్ట్ అవుతున్నామండి. సో ఇంకా మధ్యలో వెళ్ళేదారిలో అందరినీ పికప్ చేసుకుంటూ వెళ్ళాలి. మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు అనుకున్న ప్లాన్ ఒకటి, తిరుమలకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది ఒకటి. ప్రెసెంట్ ఉన్న అప్డేట్ ఏంటంటే ఇరవై నాలుగు గంటల నుంచి ఇరవై ఎనిమిది గంటల సమయం అయితే పడుతుందంట దర్శనానికి. కానీ ఈసారి మేము అలిపిరి మెట్ల నడక మార్గంలో వెళ్ళాలని అనుకున్నాము. ఇంకా ప్రొద్దుటూరులో అయితే తనుజాని పికప్ చేసుకున్నాము. సో తనుజ మా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ ఒక నిద్ర కూడా నిద్రపోయిందంట. ఇంకా ప్రొద్దుటూరు దాటిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో ఇంకా మా ఇంటి దగ్గరికి కూడా వెళ్ళేసి మా నాన్న కూడా ఎక్కించేసుకున్నాము. మా ఊరు నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి మధ్యలో ఒక ఫన్నీ థింగ్ అయితే జరిగిందండి. వెళ్ళేలోపే నేను అది వీడియో తీయలేకపోయాను. ఈయనేంటంటే ముందు రోజు పెట్రోల్ పట్టించలేదన్నమాట. అంటే ఇప్పుడు వెళ్ళేంత వరకు నడుస్తుంది, కాకపోతే పట్టించి పెట్టుకుంటే బెటర్ అన్నట్టు సార్కిలి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళడము. ఫుల్ చలి ఉంది కదా, ఎవరు లేచిలేరనమాట. ఎంత హారన్ కొట్టినా కూడా బయటికి రావట్లేదు. అలా మూడు నాలుగు పెట్రోల్ బంక్స్కి వెళ్ళడము, హారన్ కొట్టడం, బయటికి రావడము. ఇది ఒక షార్ట్ వీడియో లాగా తీసింటే చాలా ఫన్నీగా ఉన్నిందో అనిపించింది. ఇంకా మా ఐదుగురులో కూడా మా అక్క అండ్ మా బావ వాళ్ళని అయితే ఎక్కించేసుకున్నాము. అంత ఎర్లీ మార్నింగ్ అయినా కూడా ముందే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి అందరూ రెడీగా ఉండడం వల్ల మాకు ఎక్కడ టైం వేస్ట్ అనేది అవ్వలేదు. ఇక్కడ మా బావకి ఫోన్ ఇచ్చి వీడియో తీ బావ అంటే మేము ఒకలా చెప్తే ఇంకోలా తీస్తా ఉన్నాడు అనమాట. అందుకని నవ్వుకుంటున్నాం అందరము. మేము అంత ఎర్లీగా బయలుదేరడానికి రీజన్ ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకోవడం కోసం అని చెప్పేసి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైంకి ఇస్తున్నారంట. మేము చూసిన వీడియో అప్డేట్లో అయితే టెన్ అండ్ లెవెన్ ఈ టైమింగ్స్లో ఇస్తున్నారు అని చెప్పేసి. నడిచి వెళ్ళే వాళ్ళకి భూదేవి కాంప్లెక్స్ దగ్గర కూడా టోకెన్స్ ఇస్తున్నారు. కాకపోతే మళ్ళీ స్టెప్స్ మధ్యలో ఒక చోట స్కానింగ్ ఉంటుందంట. మా నాన్నేమో నేను నడవను, మీరు రండి, నేను డైరెక్ట్ పైకి వెళ్తా అన్నాడు. సో ఇంకా అట్లయితే భూదేవి కాంప్లెక్స్ దగ్గర టికెట్స్ తీసుకోవడం అవ్వదు అని అనుకొని ఎస్ఎస్డి టోకెన్స్ శ్రీనివాసం దగ్గర కూడా ఇస్తున్నారని తెలిసి అక్కడైతే తీసుకుందామని వెళ్ళాము. టిఫిన్ కూడా ముందు టోకెన్స్ దొరికిన తర్వాత చూద్దాం అన్నట్టు కార్ తీసుకెళ్లి పార్కింగ్లో పెట్టి అందరం దిగాక తీరా ఇక మా నాన్న అంటున్నాడు, ఇప్పుడు ఆ టోకెన్స్ తీసుకోవడము, వాళ్ళు స్లాట్ ఇవ్వడము, ఆ స్లాట్ వరకు మనం టైం వేస్ట్ చేయడం ఎందుకు, డైరెక్ట్గా సర్వదర్శనానికి వెళ్ళిపోదాం అని అన్నాడు. ఒకవేళ టోకెన్ తీసుకున్నా కూడా ఇప్పుడు మేము ఫ్రైడే రోజు టోకెన్ తీసుకుంటే దర్శనానికి టోకెన్ టైమింగ్ సాటర్డేకే ఇస్తారు.
అది ఆఫ్టర్నూన్కి కానీ లేదా సాటర్డే ఈవినింగ్కి కానీ ఇవ్వచ్చు. సో మా ప్లాన్ ఏంటంటే దేవుని దయ వల్ల మన టైం బాగుంటే సాటర్డే ఈవినింగ్కే బయటికి రావచ్చేమో అన్న ప్లానింగ్ అనమాట. ఇంకా టిఫిన్ దగ్గరకు వచ్చేసి టిఫిన్ కూడా తినేసాము. మా చందు ఏమో ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొచ్చింది, పులిహోర అండ్ అలాగే పూరీలు. కానీ మేము మళ్ళీ ఎందుకో బయట తినాలనిపించి మార్నింగ్ టిఫిన్ అయితే బయటే తినేసాము. మొత్తానికి అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా జనాలు అయితే చాలా మంది ఉన్నారు. సో ఫైనల్ గా మేము అంత ఎర్లీగా లేచిందే టికెట్స్ కోసం. ఇప్పుడు అదే కాదనుకొని మళ్ళీ డెసిషన్ చేంజ్ చేసుకుంటాము. ఇది ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో మాకే అర్థం కావట్లేదు. ఇంకా మా నాన్న అయితే పైకి వెళ్ళిపోయాడు. లగేజ్ మొత్తం మేమే తీసేసుకున్నాం అనమాట. ఎందుకంటే మా నాన్నకి మళ్ళీ చెకింగ్ ఉంటుంది కదా పైకి వెళ్ళేటప్పుడు, మళ్ళీ చెకింగ్ దగ్గర చూసుకుంటాడా ఆ కార్ దగ్గర చూసుకుంటాడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక్కడ నడిచే దగ్గర కూడా మనకి లగేజ్ వేస్తే పైకి వస్తుందని తెలిసిన తర్వాత ఇంకా లగేజ్ మొత్తం మేమే తీసేసుకున్నాము. మనకి జిప్స్ ఉన్న బ్యాగ్లన్నీ ఓకే, కానీ జిప్స్ లేని ఇట్లా కటల్ బ్యాగ్స్ ఇలా ఉంటాయి కదా, వాటికైతే ఖచ్చితంగా ఇలా కవర్స్ అయితే తీసుకొని జిప్ వేసుకోవాలంట. సో అందుకని ఇక్కడ బ్యాగ్స్ అయితే తీసుకుంటున్నాము. లగేజ్ పెట్టే కౌంటర్ లో కూడా చూడండి అసలు ఎంత మంది జనాలు ఉన్నారు. దీనికి కూడా ఒక పెద్ద క్యూ లైన్. సో మనకి ఎన్ని బ్యాగ్స్ అయితే ఉంటాయో అన్ని బ్యాగ్స్ కి స్కాన్ చేసుకోవడానికి ఒక చిన్న అట్ట ముక్క మాదిరి స్కానర్ ఉంటుంది, దానికి ఒక కోడ్ ఉంటుంది అనమాట. వాళ్ళే థ్రెడ్ ఇచ్చి ఇస్తారు, దానికి కట్టేస్తే స్కాన్ చేసేసుకొని ఇంకా బ్యాగ్స్ అక్కడ పెట్టమని వాళ్ళే పైకి తీసుకొస్తారు. ఇంకా ఇక్కడైతే టెంకాయ, పసుపు, కుంకుమ బొట్లు పెట్టడానికి మొత్తం అన్ని అయితే తీసుకుంటున్నామండి. యాక్చువల్గా మాకైతే తెలియదు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి కదా, ఎంత పసుపు కుంకుమ సరిపోతుంది అనేది ఐడియా లేదు. వీళ్ళు ఆల్రెడీ అమ్ముతూ ఉంటారు కాబట్టి ఒక ఐడియా ఉంటుందని వాళ్ళనే అడిగామన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే పసుపు అయితే ఎక్కువ పడుతుందండి, పసుపు ప్యాకెట్స్ రెండు, కుంకుమ అయితే ఒకటి సరిపోతుంది అని అన్నారు. హాఫ్ కేజీ ప్యాకెట్స్ పసుపు వచ్చేసి రెండు, హాఫ్ కేజీది కుంకుమ ఒకటి తీసుకున్నాము. ఇంకా రెండింటికి రెండు బౌల్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్క బౌల్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. మేము ఇంటి దగ్గరే ప్యాక్ చేసుకున్నాం కానీ బౌల్స్ మర్చిపోయి వచ్చినాము. ఇంకా సర్లే అని చెప్పి మళ్ళీ ఇక్కడే తీసుకున్నాము. ఫస్ట్ అయితే పసుపులో మాత్రమే వాటర్ మిక్స్ చేసి పెట్టాలనుకున్నాము, కానీ తర్వాత కుంకుమలో కూడా వాటర్ వేసుకొని పెట్టుకుంటేనే ఈజీగా ఉంటుంది అని అనిపించి రెండిట్లో వాటర్ అయితే వేసేసి మిక్స్ చేసేసాము. మేము ఇక్కడ పెట్టడానికి ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒకరు పసుపు ఒక కుంకుమ పెడదామని చెప్పి డిసైడ్ అయినాము. ఒక్కరే మొక్కుకున్న వాళ్ళు కూడా ఒకే బౌల్లో పసుపు కుంకుమ రెండు మిక్స్ చేసేసి కూడా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ టెంకాయ అయితే కొట్టేసి మొక్కేసుకున్న తర్వాత ఇక బౌల్స్ లో కలిపేసుకొని స్టార్ట్ చేసేసాము. మీరు పసుపు కుంకుమ ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ప్యాకెట్ మొత్తం వేసేసుకుంటే అసలు సరిపోదు మనకి, ఉంది కదా అని మొత్తం వేసేసుకుంటే కొన్ని తాపాలకు కూడా రాదనమాట. కొంచెం కొంచెం వేసుకుంటా వస్తేనే అది అడ్జస్ట్ అవుతుంది. షాప్ వాళ్ళు చెప్పినట్టే తీసుకున్నాము, కానీ మాకు కుంకుమ అయితే మధ్యలో సరిపోలేదు, అయిపోయింది. మళ్ళీ కుంకుమ కొనడానికి ఎంత టెన్షన్ పడ్డామో పైన దొరుకుతుందో లేదో అని. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు షాప్స్లో దొరకలేదనమాట. ఇంకొంచెం పైకి వెళ్తే దొరికింది. దొరికితే ఓకే, దొరక్కపోతేనే ప్రాబ్లం అవుతుంది. సో దీన్ని బట్టి పసుపు కుంకుమ రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాల్సి వస్తుందని నా ఒపీనియన్. మాకైతే అలానే పట్టింది. అండ్ అలాగే వన్ కేజీ వన్ కేజీ కంటే కూడా వన్ అండ్ హాఫ్ కేజీ పసుపు, వన్ అండ్ హాఫ్ కేజీ కుంకుమ తీసుకుంటే సఫిషియెంట్గా సరిపోతుంది, మధ్యలో మనం భయపడాల్సిన అవసరం లేకుండా. స్టెప్స్ స్టార్ట్ అవ్వగానే ఒక వంద టూ హండ్రెడ్ ఎక్కగానే ఇంకా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయి స్విచ్ ఆఫ్ అయింది. అందుకే మిడిల్లో ఎక్కడ వీడియోస్ తీయలేదు.
కానీ నడిచే దారిలో ఎన్ని జింకలు కనిపించాయో. ఒక చోట పెద్ద పాము, అది అంతమంది జనాలు ఉన్నా కూడా సైలెంట్గా పడుకొని ఉంది, అస్సలు భయపడట్లేదు. ఎక్కువగా కనిపించిందంటే ఇంకా జింకలే, అసలు చాలా ఉన్నాయి జింకలు అక్కడ. స్టెప్స్ మనకి పైకి ఎక్కే కొద్దీ ఎనర్జీ లాస్ అవుతా ఉంటది. సో మధ్య మధ్యలో కూల్ డ్రింక్స్, ఫుడ్ ఏదో ఒకటి తీసుకుంటా ఉండాలి. కానీ అడుగడుగునా ఫుడ్ ఉంటుంది, వాటర్ దొరుకుతాయి. ఫుడ్ అయితే టూ మచ్ కాస్ట్ ఉంటుంది. మొయ్యగలము అని అనుకునే వాళ్ళు కింద నుంచి తీసుకెళ్ళడమే బెటర్ ఫుడ్. ఫైనల్గా ఇక మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మోకాళ్ళ పర్వతం దగ్గర కూడా వీడియో క్లిప్ చేద్దామంటే ఛార్జ్ లేదు. చాలా ఫన్నీ అసలు. మోకాళ్ళ పర్వతం దగ్గర ఒక్క స్టెప్ కూడా ఎక్కలేకపోతున్నాం మేము, కాలు తీసి కాలు పెట్టలేకపోతున్నాము. కొంతమంది ఎంత ఈజీగా వెళ్ళిపోతున్నారో. ఒక ఫైవ్ స్టెప్స్ ఏం ఎక్కింటామో ఏమో కూడా తెలీదు. మా తనుజాన్ మా బావ అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా ఎక్కేశారు కొన్ని స్టెప్స్. నాకైతే టూ థౌజండ్ స్టెప్స్ దాటిన తర్వాత ఒక చిన్న పిల్ల నన్ను చూసి అడుగుతుంది అనమాట, అక్క నార్మల్ మనుషులమే ఎక్కలేకపోతున్నాం, నీకు ఒక దండం అక్క, ఎట్లెక్కుతున్నావు అక్క బొట్లు పెట్టుకుంటా అని చెప్పి. ఇంకా మధ్యలో ఇద్దరు ముగ్గురు కూడా అడిగిండ్రు అనమాట, మొత్తం తాపలకి పెట్టాలని మొక్కుకున్నారా మీరు అని చెప్పి. నిజంగా అసలు ఎలా ఎక్కినామో కూడా మాకే అర్థం కావట్లేదు. ఎక్కిన తర్వాత ఊహించుకుంటేనే భయం వేస్తుంది. ఫైవ్ అవర్స్ పైనే పట్టింది మాకు ఎక్కడానికి. మేము ఎక్కువ మధ్యలో ఆగడం గ్యాప్ ఎక్కువ తీసుకున్నాము. ఈవినింగ్ కల్లా పైకి ఎక్కేసాము. ఇంకా డైరెక్ట్ గుండె దగ్గరికి అయితే వచ్చేసి వాళ్ళు గుండ్లు చేపించేసుకున్నారు. నేను మా అక్క కత్తెరలు అయితే ఇచ్చేసాము. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే రూమ్ కోసం ఫాలో అప్ చేసుకుంటా వచ్చినాము. కానీ బిస్కెట్ అయిపోయినాము, అది వర్కౌట్ కాలేదు. సర్లే ఏదైనా మన మంచికే అని చెప్పేసి రెడీ అయ్యి కూర్చుంటే తీరా నార్మల్ దర్శనానికి అలో చేయట్లేదంట. ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ టైం పడుతుంది, జనాలు ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి. ఆల్రెడీ మేము స్టెప్స్ ఎక్కేటప్పుడే అనౌన్స్మెంట్ ఇస్తూ ఉన్నారనమాట, జనాలు ఎక్కువ ఉన్నారు, రేపు మార్నింగ్ అలో చేస్తున్నారు సర్వదర్శనానికి అని చెప్పేసి. అప్పుడు మేము అది సీరియస్ తీసుకొని గట్టిగా రూమ్కి ట్రై చేసినా బాగుండు, అంత సీరియస్గా పట్టించుకోలేదన్నమాట. బాగా చలి ఉంది, అసలు ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. దర్శనానికి పంపించట్లేదు, ఒక సైడ్ రూము పోయింది. సో ఇంకేం చేద్దాం, టీ తాగుదామని అందరం టీ అయితే తాగుతున్నాము. ఆ కొద్దిసేపు బయట ఉండడానికే మాకు చలికి అస్సలు అవ్వలేదు. ఇంకా నైట్ అంతా ఎలా ఉండాలా అని అనుకున్నాము. నాకేమో ఎక్కువ వంగి బొట్లు పెట్టడం వల్ల హెల్త్ అయితే చాలా ప్రాబ్లం అయిపోయింది. అంటే ఫీవర్ వస్తున్నట్టు కూడా అనిపిస్తుంది ఆ చలికి, అసలు తట్టుకోలేకపోయాను. సో ఇంక నేను ఏం చేస్తానంటే లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్కసారి ట్రై చేద్దాము, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అని చెప్పి రూమ్ కోసం అయితే ట్రై చేసాము. అది కూడా మనకి అదృష్టం ఉంటే, ఆయన అనుగ్రహం ఉంటే రూమ్ దొరుకుతుంది అని అనుకునే ట్రై చేసాము. సో రూమ్ కోసం మాట్లాడితే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే చెప్తాము ఏదో ఒక మాట అన్నారు. సో ఇక్కడ ఇంకా ఫన్నీ జోక్స్ వేసుకుంటా ఉన్నాము ఒకరి మీద ఒకరము చలికైతే. సో అంతా వెయిట్ చేసిన తర్వాత మాకైతే ఫైనల్గా ఇక రూమ్ దొరికింది అని చెప్పి కాల్ వచ్చింది అనమాట. అది కూడా మఠం అని ఉంటదంట అక్కడ రూమ్స్, అందులో ఒక రూమ్ అయితే దొరికింది. నేనేమో ఇంకా పంపించినా పంపించకపోయినా వెళ్ళి క్యూలో కూర్చుందాం, ఎప్పుడన్నా పంపించని ఇప్పటి వరకు చలితోనే కదా ఉన్నాము, ఇంకొద్దిసేపు ఆగితే అయిపోతుంది కదా అన్నట్టు అంటున్నాను. కానీ మొత్తానికి దేవుడే నిజంగా రూమ్ ఇప్పించినాడు అనుకోవాలి, నా బాధ చూడలేక. మా ఆయన రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పటి నుంచి అంటున్నాడు, అక్కడ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, అక్కడ ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పేసి. అదేంటంటే టెంపుల్ బాగా కనిపిస్తుంది అనమాట. టెంపుల్ దగ్గర నుంచి చూసినా కూడా మా రూమ్ కనిపిస్తుంది, మేము తీసుకున్న రూము అంత దగ్గర. భలే అనిపించింది ఆ వ్యూ మొత్తం. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే సర్వదర్శనంకి వదులుతున్నారు అని తెలిసేసి మళ్ళీ గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంత స్పీడ్గా వెళ్తున్నా కూడా మధ్యలో మళ్ళీ వీడియోస్ కూడా తీసుకుంటున్నాను. సర్వదర్శనానికి వెళ్ళిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఇప్పుడు మేము వెళ్తున్న రూట్లో చూస్తే అసలు జనాలే లేరనమాట. మేమేమనుకున్నాం జనాలు తగ్గిపోయారేమో అని, కానీ తీరా వెళ్ళిన తర్వాత తెలిసింది జనాలంతా లైన్ దగ్గర ఉన్నారు అని చెప్పేసి. జస్ట్ మేము ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది లాస్ట్ టైం తిరుపతి వెళ్ళి. అంతలోపే మళ్ళీ రూట్ మొత్తం చేంజ్ చేసేసారు, దర్శనం వే మొత్తం చేంజ్ అయిపోయింది. అసలు ఎప్పుడూ చలితో ఇంత ప్రాబ్లం అవ్వలేదు, ఈసారి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం అనిపించింది. మాకు చలితో అంత ఎక్కువ ప్రాబ్లం అవ్వడానికి రీజన్ కూడా కింద నుంచి పైకి నడిచి రావడము, ఆ తర్వాత దర్శనం టైం ఎక్కువ అవ్వడము. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా మాలో ఒక్కటే సంకల్పం, ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకునే వెళ్ళాలి అని. సో అదే మమ్మల్ని నడిపించింది అనుకోవాలి వీటన్నిటిని దాటి. ఫ్రీ దర్శనం గేట్ దగ్గర మనం దిగిన తర్వాత క్యూ లైన్లోకి ఎంటర్ అవ్వడానికి దగ్గర దగ్గర మనం ఒక టూ కిలోమీటర్స్ నడవాల్సి ఉంటుందన్నమాట. సో ఆ గ్యాప్లో నడిచే వాళ్ళు నడుస్తున్నారు, పరిగెత్తే వాళ్ళు పరిగెడుతున్నారు అనమాట. ఆ గ్యాప్లోనే ఎంత వేరియేషన్ వస్తుంది అనిపించింది, మాకు అర్థం కాలేదు. కానీ ఒకవేళ మేము ఫైవ్కి ఎంటర్ అయినాం అనుకున్నా కూడా ఫైవ్ నుంచి దగ్గర దగ్గర టెన్ వరకు నడుస్తానే క్యూ రన్ అయిందనమాట. అంటే ఫ్లోటింగ్ ఉంది కాబట్టి అర్థం కాలేదు ఇన్ని అవర్స్ టైం పట్టిందా అని. ఇంకా టెన్ టెన్ థర్టీ ఆ టైం కల్లా అయితే ఒక షెడ్ లాగా ఉందనమాట కంపార్ట్మెంట్. ఇది మెయిన్ కంపార్ట్మెంట్ కాదు, కొంచెం వెయిటింగ్ హాల్ లాగా పెడుతున్నారనమాట ఈ కంపార్ట్మెంట్ లో అయితే. మేము కంపార్ట్మెంట్ లోకి ఎంటర్ అయ్యి కూర్చున్న తర్వాత ఇంకొక సైడ్ అయితే జనాలు వెళ్తా ఉన్నారు ఇంకొక క్యూలో. ఇటు సైడ్ వాళ్ళు అడుగుతున్నారు అనమాట, మీరు ఎన్ని గంటలు ఉన్నారు కంపార్ట్మెంట్ లో అని. వాళ్ళనైతే నిన్న ఈవినింగ్ సెవెన్ కి కంపార్ట్మెంట్ లో పెట్టి ఇవాళ మార్నింగ్ టెన్ థర్టీకి వదిలారంట. సో ఊహించుకోండి ఎన్ని అవర్స్ టైం పడుతుందో దర్శనానికి. సో ఇంక మేమైతే ఇది ఇప్పట్లో అవ్వదమ్మా అన్నట్టు అక్కడ పొంగల్ పెడతా ఉంటే టిఫిన్ అయితే తినేసాము. ఎర్లీ మార్నింగ్ క్యూ లైన్లోకి రావడం వల్ల మేము బయట కూడా ఏం తినలేదు. వాళ్ళ కంపార్ట్మెంట్లో పెట్టిన పొంగల్ అయితే తిన్నాము. తర్వాత బోర్ కొడుతుందని చెప్పేసి కొద్దిసేపు లూడో అయితే ఆడుకుంటున్నాము. ఇందులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వరకే మనకి మొబైల్ ఉంటుంది, మెయిన్ కంపార్ట్మెంట్లోకి వెళ్తే మొబైల్ కూడా ఉండదు. సో ఇలా షెడ్ ఉన్న కంపార్ట్మెంట్లో అయితే మమ్మల్ని ఒక వన్ అవర్ దాకా ఉంచారండి. తర్వాత వన్ అవర్కే బయటకు వదిలారనమాట. నెక్స్ట్ వచ్చేసి లగేజ్, ఫోన్స్ హ్యాండ్ ఓవర్ చేసేది. అక్కడ దగ్గర దగ్గర వన్ అవర్ టైమే పట్టింది అవన్నీ అక్కడ స్కాన్ చేసి వాళ్ళకి ఇచ్చేసరికి. ఫోన్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఏమైనా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇంకా లాంగ్ ఉంటుందేమో కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాము, కానీ చాలా దగ్గర ఉన్నింది కంపార్ట్మెంట్. సో మాకు టికెట్ అయితే లెవెన్ టెన్కి కొట్టారనమాట. అందులో దర్శనం టైమింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ ఏఎంకి ఇచ్చారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా పడుతుంది అని అయితే టికెట్లో ఉంది టైమింగ్ ప్రకారము. ఇప్పుడు కంపార్ట్మెంట్లో ఉండి ఎన్ని అవర్స్ పట్టినా ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఒక రూల్ తీసుకొచ్చారు కదా, Re-entry అన్నది. అది ఎంతమందికి తెలుసో తెలీదో నాకైతే తెలీదు, మాకు కూడా అసలు ఫస్ట్ తెలీదు. నాకైతే డౌటే, మా ఆయన అయితే కంపార్ట్మెంట్లోకి వెళ్ళినప్పటి నుంచి చెప్తున్నాడు మనకి దర్శనం టైమింగ్ ఎక్కువ ఉంది కదా, మనం బయటికి వెళ్ళి రావచ్చు అని చెప్పేసి. బట్ కాకపోతే మా నాన్న అరుస్తాడేమో అన్నట్టు మేము లైట్ తీసుకున్నాము, అంటే మళ్ళీ ఎక్కడ తిరిగి వస్తారు ఇదంతా లోపలికి రావడానికి అని. మీకు డౌట్ ఉంటే టికెట్లో కూడా చెక్ చేసుకోవచ్చు, టికెట్లో కూడా మెన్షన్ చేసి ఉంటుంది Re-entry అవైలబుల్ ఉంది అని చెప్పేసి. సో ఇంకా మేము వద్దు అనుకున్నాం, కానీ ఒక ఇద్దరు ముగ్గురు సార్కి బయటికి వెళ్ళడము రావడము చూసిన తర్వాత, అంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి తీస్తూ ఉంటారనమాట గేటు, వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, మళ్ళీ వచ్చే వాళ్ళు ఉంటారు కదా వెళ్ళిన తర్వాత, సో వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇంకా అందరినీ చూసిన తర్వాత ఇదేదో బాగుంది, మనం కూడా బయట తిరిగేసి ఆ షాపింగ్ ఇలాంటివన్నీ ఏమైనా ఉంటే ఇప్పుడే చేసేసుకొని రెడీగా అన్నీ పెట్టేసుకుంటే దర్శనం అవగానే డైరెక్ట్ ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని ప్లాన్ చేసుకున్నాము. నిజంగా మేము రీఎంట్రీని యూజ్ చేసుకోవడమే బెటర్ అనిపించింది. ఒకవేళ మేము రీఎంట్రీని యూజ్ చేసుకోకుండా ఉంటే బయటకు వచ్చిన తర్వాత మాకు అసలు దేనికి ఓపిక ఉండేది కాదు, రాగానే ఇంకా కిందకి వెళ్ళిపోయి ఉండే వాళ్ళమేమో అనిపించింది. Re-entry దగ్గర కూడా మనం బయటికి వెళ్ళేటప్పుడు మన టికెట్ స్కాన్ చేస్తారు, మళ్ళీ మనం లోపలికి వచ్చేటప్పుడు కూడా స్కాన్ చేస్తారనమాట. సో ఫుల్ సెక్యూర్డ్గా ఉంటుంది, భయం ఏమి ఉండదు. కాకపోతే టికెట్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. బయటికి రాకముందు అనుకున్నాం కానీ ఈ Re-entry గురించి ఎవరికి తెలియదేమో అని, బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఇంత జనాలను చూసి అందరికీ తెలుసు. ఈవినింగ్ ఫోర్ కంతా బయటకు వచ్చేసాము Re-entry టికెట్తో.
అని.
సో మాకు అన్ని దగ్గర ఉండడం వల్ల మాకు కావాల్సినవన్నీ మొత్తం షాపింగ్ చేసేసుకొని, అండ్ మా బావ అయితే షాప్లో ఒక పెద్ద వెంకటేశ్వర స్వామి పటం తీసుకున్నారనమాట. ఇంకా కొన్ని రీల్స్ అయితే అనుకున్నాము, సో అందుకోసం అని చెప్పేసి మేము మళ్ళీ ఆ టెంపుల్ దగ్గరకు వచ్చి రీల్స్ అన్ని తీసుకొని ఇంకా నైట్ ఎయిట్ కల్లా రీఎంట్రీకి అయితే వెళ్ళిపోయాము. ఫుడ్ కూడా బయట తినేసి వెళ్ళిపోయాము. పెద్ద ట్విస్ట్ ఏంటంటే Re-entry దగ్గర మళ్ళీ ఒక పెద్ద క్యూ ఉందన్నమాట. అంటే అంతమంది జనాలు బయటకు వచ్చారు. మళ్ళీ దగ్గర దగ్గర Re-entry దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. సో ఇంకా మొత్తానికి ఆ రోజు నైట్ లెవెన్ థర్టీకి అయితే మమ్మల్ని దర్శనానికి వదిలారండి. ట్వెల్వ్ థర్టీకి అంతా మాకు దర్శనం కూడా కంప్లీట్ అయిపోయి లడ్లు కూడా తీసుకొని బయటకు వచ్చేసాము. ఈసారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రతిసారి ఒక ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ టైం ఉండేది కాదు, ఈసారి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు కూడా చూసుంటాం అనమాట. అన్ని గంటలు వెయిట్ చేసినా కూడా దర్శనం టైమింగ్ అక్కడ దేవుణ్ణి చూసిన తర్వాత వర్త్ అనిపించింది. ఇంకా ట్వెల్వ్ థర్టీ తర్వాత ఇంకా త్రీ వరకు వెహికల్స్ కిందకి అలో ఉండదు కాబట్టి త్రీ తర్వాత త్రీ టు ఫోర్ లోపు కిందకైతే వచ్చేసాము. ఇంకా మాకు కరెక్ట్గా టైంకి ఫైవ్కి బస్సు ఉన్నిందనమాట విజయవాడకి. మేము ఇటు వచ్చేసాము. మా అక్క వాళ్ళు వాళ్ళైతే ఊరు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా పూజ అయితే చేసేసాము. మా ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో అయితే నచ్చినట్లయితే please like, share and comment and subscribe my channel. And thank you for watching.